Nandyal ఉప ఎన్నిక నేపథ్యంలో Banaganapalle YSR Congress party incharge Katasani Rami Reddy గత కొన్ని రోజులుగా సందిగ్ధంలో పడిపోయారు. ఓవైపు నంద్యాల ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా అల్లుడు భూమా బ్రహ్మానంద్ రెడ్డి, మరోవైపు సొంత పార్టీ తరపున శిల్పా మోహన్ రెడ్డి బరిలో ఉన్నారు. ఈ ఉప ఎన్నికల్లో పార్టీ తరపున ప్రచారం చేయాలా లేక అల్లుడి కోసం ప్రచారానికి దూరంగా ఉండిపోవాలా అనే విషయంపై సతమతమవుతున్న కాటసాని రామిరెడ్డి ఎట్టకేలకు ఓ క్లారిటీకి వచ్చేశారు. కాటసాని ఈ క్షణం వరకు ప్రచారంలో పాల్గొనకుండా సైలెంట్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కాటసాని పార్టీ మారుతున్నారనే పుకార్లు కూడా పచ్చ మీడియా ప్రచారంలోకి తీసుకువచ్చింది. దీంతో తాజాగా కాటసాని రామిరెడ్డి ఈ విషయంపై అధినేత YS Jagan ను కలిశారు. టీడీపీ అభ్యర్థిగా తన కూతురి భర్త బ్రహ్మానంద రెడ్డి బరిలో ఉన్నారు. కావున కుటుంబ పరిస్థితుల దృష్ట్యా తాను ఈ ఉప ఎన్నిక ప్రచారానికి దూరంగా ఉంటానని జగన్ కు ఆయన రిక్వెస్ట్ చేశారని తెలిసింది. దీంతో జగన్ నుండి ఎలాంటి వార్త వినవలసి వస్తుందోనని కాస్త టెన్షన్ పడిన కాటసానికి జగన్ నుండి సానుకూలంగా సమాధానం వచ్చినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. సొంత అల్లుడి కావున మీకు ఇబ్బందిగా ఉంటే మీరు వైసీపీ తరఫున ప్రచారంలో పాల్గొనకపోయినా తాను ఏమీ అనుకోనని జగన్ సింపుల్ గా చెప్పేశారట. ఇక నంద్యాల ఉప ఎన్నికల్లో ఎవరిది విజయం అనేది ప్రజలు నిర్ణయిస్తారనే అభిప్రాయంలో కాటసాని ఉన్నారని, ఆయన పార్టీ మారుతున్నారనే వార్తలు పుకార్లు అని వైసీపీ నేతలు స్పష్టం చేస్తున్నారు. శిల్పా సోదరుల కలయికతో నంద్యాలలో వైసీపీ జెండా మరోసారి ఎగురవేస్తామంటూ వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.